The Bible says in Isaiah sixty-four and verse six.
యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయము ఆరో వచనం ప్రకారంగా దేవుని వాక్యంలో ఏమనుందంటే,
Now, if you don't know this verse, you must know this verse.
ఈ వచనం మీకు ఇంతకుముందు తెలిసి ఉండకపోతే దీన్ని మీరు తెలుసుకోవాలి.
It says, our righteous deeds are like filthy rags, garments in his sight.
ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, యెషయా అరవై నాలుగు ఆరు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె నాయను.
Now that is such a dirty garment, dirty cloth that cannot be washed.
అది ఎటువంటి మురికి గుడ్డ అంటే అది అసలు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికి కూడా వీలు కాదు.
Now there are some dirty clothes or cloth which we can wash and make it clean with soap.
కొన్ని కొన్ని మురికి వస్త్రాలు మీరు సబ్బుతో ఉతికి దాన్ని శుభ్రం చేయొచ్చు.
But think of uh, some cloth which they are using in some scooter repair shop full of grease and oil and all types of black stuff. You can never wash it.
చూడ కొన్ని కొన్ని స్కూటర్ రిపేరింగ్ షాపులు అట్లాంటి వాటిలో కొన్ని గుడ్డలు ఉపయోగిస్తారు. అంతే గ్రీజు పట్టేసి దానికి ఆయిల్ పట్టేసి అదంతా అసలు దాన్ని శుభ్రం చేయడానికి కూడా వీలు కానటువంటి మురికి ఉంటుంది.
It, it is so black that you cannot wash it.
అది ఎంత నల్లగా ఉందంటే దాన్ని శుభ్రం చేయలేరు మీరు,
You can only throw it away.
దాన్ని బయట పారేయటానికే పనికి వస్తుంది అది.
Now, if the Bible said our bad deeds are like that, we can understand.
మరి ఒకవేళ బైబిల్ మన చెడు క్రియలన్నీ అలా ఉన్నాయి అంటే కొంచెం మనకు అర్థం అర్థం చేసుకోవచ్చు.
Yeah, that we'll all agree. Our bad deeds are like a dirty cloth, we have to throw it away.
ఎందుకంటే మనం అనుకుంటాం మన యొక్క చెడు క్రియలన్నీ కూడా మురికి గుడ్డల వల్లే ఉన్నాయి, పనికి పడవేయడానికి తప్ప ఎందుకు పనికిరావాలి.
But that's not what it says.
అయితే ఇక్కడ చెప్పబడింది అట్లా కాదు.
It says here, our good deeds are like filthy rags.
ఇక్కడ చెప్పబడింది ఏమిటంటే మన నీతి క్రియలు, మన మంచి క్రియలు మురికి గుడ్డలా ఉన్నాయి.
Have you understood that?
దీన్ని మీరు గ్రహించారా?
That there is sin in your good deeds.
అంటే మీ మంచి పనుల్లో పాపం ఉంది.
That is, I was telling you earlier in the morning that there is, there is sin in what we don't do.
ఉదయకాల సమయంలో మీకు చూపించాను, మన చెయ్యనటువంటి వాటిలో పాపం ఉందని.
We know sin in what we do.
మనం ఏం చేస్తున్నామో దానిలో పాపం ఉందని ఎరుగుదాం.
But I hope you learned in the morning that there's sin in some things we don't do.
ఉదయకాల సమయంలో మీరు నేర్చుకున్నారనుకుంటాను, మనం చెయ్యనటువంటి విషయాల్లో కూడా పాపం ఉంది, చేయకోకపోవటమే పాపం.
And now we learn something more, that, the, that there is sin in our holy things.
ఇప్పుడు ఇంకా కొంచెం అధికంగా దీన్ని తెలుసుకుంటాం. మన పరిశుద్ధమైనటువంటి వాటిలో కూడా పాపం ఉందని.
See, in the book of Exodus,
నిర్గమకాండము గ్రంథం,
we read about the, uh, the turban that Aaron had to wear in Exodus twenty-eight.
నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం, అహరోను ధరించవలసినటువంటి పాగా, తలపాగ.
He had to wear Exodus twenty-eight thirty-six.
నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
It says, you must make a plate of pure gold. It says, holy to the Lord.
మరి నువ్వు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు దాని మీద యెహోవా పరిశుద్ధుడన్న మాట చెక్కవలెను.
And you must fasten it with a blue cord and put it on the turban, Aaron's turban.
అది పాగా మీద, అంటే అహరోను పాగా ఉండునట్లు నీలి సూత్రముతో దాన్ని కట్టవలెను.
And that must be on Aaron's forehead.
అది అహరోను యొక్క ముందటి వైపున ఉండవలెను.
So all these things had a meaning.
వీటన్నిటికీ ఒక అర్థం ఉంది.
What is the meaning of this thing?
దీని అర్థం ఏమిటి?
It is given here.
ఇక్కడ రాయబడింది.
Aaron is a picture of Jesus Christ here.
అహరోను ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారికి ఒక పటంగా ఉంటున్నాడు.
He has to take away the sin which is in your holy things.
ఈ పరిశుద్ధమైనటువంటి వాటిలో ఉన్నటువంటి పాపాన్ని కూడా తను తీసివేయాలి.
Have you ever read that verse?
ఈ వచనం ఎప్పుడైనా ఇంతకుముందు చదివారు మీరు?
There is sin in your holy things.
మీ పరిశుద్ధమైనటువంటి వాటిలో ఉండేటటువంటి పాపం.
And Jesus has to take away the sin in our holy things.
యేసుక్రీస్తు ప్రభువారు మన పవిత్ర పరిశుద్ధమైనటువంటి వాటిలో ఉండే పాపాన్ని కూడా తొలగించవలసి వచ్చింది.
Many Christians don't even know the sin in their sinful things.
అనేక మంది క్రైస్తవులు అసలు వాళ్ళ పాప సంబంధమైన విషయాల్లోనే పాపం ఉందని తెలుసుకోలేరు.
When we finish with sin in the sinful things,
మనం పాప సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి పాపం అయిపోతే
then God will show us the sin in our holy things.
దేవుడు మన పరిశుద్ధమైనటువంటి వాటిలో ఉన్న పాపాన్ని చూపిస్తూ ఉంటారు.
When we see that our dirty, our sinful things are like filthy rags, then He will show us that our good deeds are also like filthy rags.
మన యొక్క పాప సంబంధమైనటువంటి సంగతులు మురికి గుడ్డల వల్లే ఉన్నాయని మనం దాన్ని గ్రహించినప్పుడు దేవుడు మన మంచి వస్త్రాలు కూడా మురికి గుడ్డల్లో ఉంటున్నాయని చూపిస్తాడు దాన్ని.
You know, when you read the Bible and you come across a difficult verse,
మీరు బైబిల్ చదివి దానిలో కొంచెం క్లిష్టమైనటువంటి వచనాలు, అర్థం కాని విచ వచనాల దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
what do you do? You just leave it and go to the next verse?
వదిలేసి తర్వాత వచనానికి వెళ్ళిపోతారా?
There's a verse in Hosea which says, plow up your fallow ground, hard ground.
మరి హోషేయ గ్రంథంలో ఒక వచనం ఉంది, కఠినమైనటువంటి భూమిని కూడా దున్నాలి అని,
Then the rain of righteousness can come upon it.
అప్పుడు నీతి వర్షం దాని మీద కురుస్తుంది అని.
So like a farmer plowing up the ground,
ఒక వ్యవసాయదారుడు నేలను ఎట్లా దున్నుతూ ఉంటాడో,
supposing he finds one rock there, what does he do?
ఒకవేళ అక్కడ రాయి ఉందనుకోండి, ఏం చేస్తాడు?
He won't just go round it and carry on.
ఆ రాయి చుట్టూ తిరిగి దాన్ని తప్పించేసి అవతలకి వెళ్ళడు.
He'll take a little more time, dig it out.
ఇంకొంచెం సమయం తీసుకుని ఆ రాయి తీసి బయటపడేస్తాడు.
That's what we must do when we come to a difficult verse in the Bible.
బైబిల్లో ఉన్నటువంటి కొంచెం కష్టమైనటువంటి మాట వచ్చినప్పుడు అదే సంగతి మనం చేయాలి.
Don't just go round it.
దాని పక్క దాన్ని వదిలేసి పక్కకి వెళ్ళిపోకండి, అక్కడే ఉండండి.
You stay there. Dig it out and find out the meaning.
నీకు దాని ఇంకా లోపలికి తవ్వండి, దాని అర్థం ఏమిటో తెలుసుకోండి.
Have you read the book of Exodus?
నిర్గమకాండం గ్రంథం చదివినప్పుడు మీలో అనేక మంది చదివారనుకుంటున్నా.
Many of you have read it. Then you must have read this verse.
కనుక ఈ వచనాన్ని మీరు చదివి ఉండాలి.
Did you stop to think, what, what is the iniquity in my holy things?
ఆగి అక్కడ ఆగిపోయారా? ప్రభు, నా పరిశుద్ధమైనటువంటి వాటిలో ఉన్న దోషం ఏమిటి?
The Lord will show sinners his way.
మరి ప్రభు పాపులకు తన మార్గాన్ని తెలియ తెలియచేస్తాడు.
So we are discovering new, new sins.
మనం కొత్తమైన కొత్తమైన పాపాలు చూస్తున్నాం, కనుగొంటున్నాం.
Even today.
ఈరోజు కూడా
Sin in the things that we did not do.
మనం చెయ్యనటువంటి వాటిలో ఉన్న పాపం.
James four seventeen.
యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం.
And now, sin in the holy things that we do.
ఇప్పుడు మనం చేసే పరిశుద్ధమైన వాటిలో ఉండేటటువంటి పాపం.
Can you think of an example of a holy thing which can be sinful?
దీని ఏంటి పరిశుద్ధమైనటువంటిది, పాపంతో ఉన్నటువంటిది ఏమిటా అని ఏదైనా ఉదాహరణ మీరు ఊహించగలరా?
I'll give you an example.
నేను మీకు ఉదాహరణ చెప్తాను.
See, now preaching like this is a very holy thing.
చూడండి, ఇట్లా బోధించడం అనేది చాలా పరిశుద్ధమైన సంగతిగానే ఉంటుంది.
When you see me preaching, do you think there is any sin here in what I'm doing?
మరి మీరు నేను ఇలా బోధించడం మీరు వింటున్నారనుకోండి, నేను ఏదైనా పాపం చేస్తున్నాను మీరు అనుకుంటారా?
No, you can say this is a very holy thing Brother Zach is doing here.
మీరంటారు సోదరుడు జాక్ గారు చాలా పరిశుద్ధమైనదే చేస్తున్నారు, వాక్యబోధ చేస్తున్నారు.
Because you only see and hear the outside.
ఎందుకంటే మీరు చూసేది వినేది బయటకున్నది.
But God, who looks at my heart,
అయితే దేవుడు నా హృదయాన్ని చూస్తాడు.
He may see that maybe I'm doing it for my own honor.
ఒకవేళ నా సొంత ఘనత కోసం చేస్తున్నానేమో ఇది
Then there is a sin in my holy things.
అంటే నా పరిశుద్ధమైన దాంట్లో కూడా లోపల పాపం ఉంది.
Or some preachers may be doing it to make money.
అయితే కొంతమంది ప్రసంగికులు ఏదో డబ్బు సంపాదించుకోవడం చేస్తూ ఉండొచ్చు.
They preach and tell everybody to pay their tithe.
కనుక వాళ్ళు బోధిస్తారు ప్రతి వాళ్ళకి కూడా మీ దశం భాగం ఇవ్వండి ఇవ్వండి అంటారు.
And they collect all the money and build some big house for themselves.
కనుక ప్రజల దగ్గర దశం భాగాలన్నీ పోగు చేసుకుని అక్కడ ఇల్లు కట్టుకుంటారు.
Their preaching was a holy thing, but there was, it was full of sin.
పరిశుద్ధమైనదే బోధిస్తున్నారు కానీ పాపంతో నిండిపోయింది.
Or a person can sing or play an instrument in, in the church.
కొంత ఒకవేళ పాట పాడుతూ ఉండొచ్చు, మనందరం కూడా ఈ వాయిద్యాలు వేయొచ్చు సంఘాల్లో.
Is that a good thing?
అది మంచిదా కదా?
Very good thing.
చాలా మంచిది.
But if he's doing it to show how well he can play, then
అది ఎంత బాగా ఎంత బాగా వాయిస్తున్నారో అందరూ చూడాలని కనుక వాయించామనుకోండి, అది పాపం.
that is a sin. See, even in our church, people play instruments.
మా సంఘంలో కూడా కొన్ని వాయిద్యాలు వాయిస్తూ ఉంటాం.
And sometimes when those young people play the instruments, they try to show off like these worldly musicians.
మరి కొంతమంది మా దగ్గర ఉన్నటువంటి యవనస్తులు వాయిద్యాలు వాయించినప్పుడు లోక సంబంధమైన వాయిద్యగాండ్లాగా ఏదో అందరు కనపడాలని ఏదో చేస్తూ ఉంటారు.
So, so after the meeting, I go up to them.
Meeting అయిపోతే నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
I don't want to discourage them,
వాళ్ళు నిరుత్సాహపరచాలన్న ఉద్దేశం కాదు,
but I say gently,
నేను మృదువుగా నెమ్మదిగా అంటాను,
are you helping people to worship Jesus or you want people to worship you?
మీరు ప్రజలు యేసు ప్రభుని ఆరాధించాలని కోరుతున్నారా లేకుంటే ప్రజలు మిమ్మల్ని ఆరాధించాలని కోరుతున్నారా?
Uh, then they realize that <laughs> you can play. In the world it is all right, they worship the musician.
కనుక అప్పుడు ఇది ఇది గుర్తుపడతారు వాళ్ళు. ఎందుకంటే బయట లోకంలో ఉన్నటువంటి వాళ్ళు అయితే చూడొచ్చు, వాళ్ళు వాయిద్యాలు వాయించేటటువంటి ప్రజలందరూ మెచ్చుకోవాలన్నట్టుగా వాళ్ళు చూస్తారు.
But in the church, everything we do must be to glorify Jesus.
సంఘంలో మనం చేసే ప్రతీదీ కూడా యేసుక్రీస్తు ప్రభువాన్ని మహింపరిచేదిగా ఉండాలి.
So there can be sin in the music.
దానికి ఈ వాయిద్యాల్లో కూడా పాపం ఉంటుంది,
There can be sin in the preaching.
బోధలో కూడా పాపం ఉంటుంది,
There can be sin in the prayer.
ప్రార్థనలో కూడా పాపం ఉంటుంది.
See, when we pray to God,
మన దేవుని ప్రార్థన చేసినప్పుడు
supposing you are alone in your room,
ఒకవేళ నీ గదిలో నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకోండి,
then usually there will not be sin in your prayer because you are praying directly to God.
అప్పుడు నీ ప్రార్థనలో పాపం ఉండదు, ఎందుకంటే సరాసరి దేవునికే ప్రార్థన చేస్తున్నావు.
But when you're praying in public,
అయితే మీరు వేరే ఇతర ప్రజలున్న వాళ్ళ మధ్యలో ప్రార్థన చేస్తున్నారనుకోండి,
oh, then you can become very beautiful in your language to show other people, see how well I prayed.
అప్పుడు మీ భాష మీ మాటలు వేరే వాళ్ళు వింటూ ఉంటారు కదా, వాళ్ళు వినాలని చక్కగా వినసొంపుగా ఉండేటట్టు మీరు ఆ పదాలతో ప్రార్థనలు చేస్తారు.
Then you're not praying to God, you're praying to all the people.
అంటే ఇప్పుడు మన దేవునికి ప్రార్థన చేయట్లేదు అన్నాడు, పక్క వాళ్ళు ఎలా వింటున్నారని వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాను.
So there can be sin in your prayer.
ఒకవేళ అట్లా నీ ప్రార్థనలో కూడా పాపం ఉండొచ్చు.
So, or, you know, we can give money and we want everybody to see how much money we are giving.
కొన్ని కొన్నిసార్లు మన దేవునికి చందా వేసి డబ్బు వేస్తున్నాం అనుకోండి, అందరూ చూడాలి ఎంత డబ్బు వేస్తున్నానో నేనని వేస్తారు కొంతమంది.
I was once in one C S I church
ఒకసారి నేను ఒక సిఎస్ఐ చర్చిలో ఉన్నాను.
and it was written on the fan, do, do, donated by so-and-so.
ఆ ఫ్యా ఫ్యాన్ మీద రాశారు, ఈ ఫ్యాన్ ఫలానా ఫలానా వాళ్ళు దీన్ని డొనేషన్ ఇచ్చారు.
So it was going round and round telling everybody, so-and-so has donated this fan.
ఆ ఫ్యాన్ గిరగిరా తిరుగుతూ అందరికీ చెప్తుంది, ఫలానా ఆయన దీన్ని దానం చేశాడు, ఫలానా ఆయన దానం చేశాడు అని.
<laughs> Inside the church.
సంఘం లోపల ఇది.
Jesus said, when you give, nobody must know what you gave.
యేసు ప్రభు వారు అన్నారు, నువ్వు ఏదన్నా ఇచ్చినప్పుడు అసలు వేరే వాళ్ళకి తెలియకూడదు నువ్వేమిచ్చావో.
Whoever gave that fan, he committed a sin.
కనుక ఆ ఫ్యాన్ ఇచ్చినటువంటి ఆయన పాపం చేశాడు.
The fan was okay, but his name, putting their name <laughs> was there was a sin.
Fan బాగానే ఉంది కానీ దాని మీద పేర్లు రాసుకోవడం అనేది మాత్రం ఇట్లా పాపాన్ని గొడిగడుతుంది.
So, but they don't realize it.
దాన్ని వాళ్ళు గుర్తించట్లేదు,
Because they don't read the Bible.
ఎందుకంటే బైబిల్ చదవడం లేదు,
They don't listen to the Holy Spirit.
పరిశుద్ధాత్మ చెప్పే మాటలు వినడం లేదు.
They think sin is only murder and adultery and stealing and all that.
వాళ్ళు ఏమనుకుంటున్నారా, పాపం అంటే ఏమిటంటే నరహత్య చేయటం, వ్యభిచారం చేయటం, దొంగతనం చేయటం, ఇవే పాపాలు అనుకుంటున్నారు.
See, even today you have discovered some new sins perhaps which you did not know till yesterday.
మరొకవేళ ఈ దినాన్ని నిన్న తెలియనటువంటి కొన్ని కొత్త కొత్త పాపాలు ఈ రోజు మీరు కనుగొని ఉండొచ్చు.
God will show sinners the right way.
మరి దేవుడు పాపులకు సరైనటువంటి మార్గాన్ని చూపిస్తున్నాడు.
If you tell him, Lord, show me all the sin in my life, I want to get rid of it.
మీరు చెప్పాలి, ప్రభా నాలో ఉన్నటువంటి పాపాలన్నీ నాకు చూపించు, నేను వాటిని వదిలించుకోవాలనుకుంటున్నాను.
The sin in the things I do, the sin in the things I don't do, and the sin in my holy things, all three.
నేను చేసే వాటిలో ఉన్న పాపం, నేను చెయ్యనటువంటి వాటిలో ఉన్న పాపం, నేను చేసే పరిశుద్ధమైన సంగతుల్లో కూడా ఉన్న పాపం ఏంటో నాకు.